Praise the Lord. ప్రభునందు ప్రియమైన సంఘ విశ్వాసులకు ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈ సాయంత్ర సమయంలో మరొక్కసారి ఈ తుని, ఈ పాయకరావుపేట ఆ కొండ ప్రాంతంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు నాకిచ్చిన కృప కొరకై ప్రభును స్తుతిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యం ద్వారా మాతో మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు పేరట ఈ ప్రార్థన అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. రోమీయులు రాసిన పత్రిక పదో అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి చదువుకుంటే అది ఏమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దనున్నది, నీ నోటను నీ హృదయంలోను ఉన్నది. అది మేము ప్రకటించిన విశ్వాస వాక్యమే. అదేమని అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. ఎలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచువాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. అబ్రహాము విశ్వసించాడు, సిగ్గుపడ్డాడా? ఈరోజు బైబిల్లో మనం చూస్తే యాకోబు కూడా విశ్వసించాడు దేవుణ్ణి, సిగ్గుపడ్డాడా అంటే, ఇట్లా భక్తులందరినీ మనం చూస్తే వాళ్ళు ఏమాత్రం కూడా దేవుడు వారిని సిగ్గుపరచలేదు. కనుక ఈ రోజున మనందరము కూడా విశ్వాసముతో ముందుకి అడుగులు వేద్దాం. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. మరి హృదయమందు మనం విశ్వసించాలి. విశ్వసిస్తే ఎలాంటి ద్వారమైనా దేవుడు మన పట్ల తెరుస్తాడు. యేసు ప్రభువు నోటితో అని మనం ఒప్పుకోవాలి. చనిపోయి తిరిగి లేచాడని మన హృదయమందు విశ్వసించిన ఎడల ఉగ్రత నుండి మనము రక్షించబడి ఆయన యొక్క సన్నిధిలో ముందుకి సాగిపోతాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.